హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో ఒక మంచి రుచికరమైన విలేజ్ స్టైల్ కర్రీ చేయబోతున్నాను. అదేంటంటే ఆలు ఎగ్ మసాలా కర్రీ అండి. ఇది రాగి సంగటిలోకి, రైస్లోకి, ఇంకా చపాతీలోకి, రోటీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. సో ఈ ఆలు ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో ఒకసారి తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ధనియాలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ధనియాలు దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 1 స్పూన్ గసగసాలు వేసుకోండి. ప్యాన్ వేడికి ఈ గసగసాలు వేగిపోతాయండి. మీరు మంట ఉంచనవసరం లేదు. మీరు మంట ఉంచారంటే మళ్ళీ అవి మాడిపోతాయి. ఫైనల్ స్టేజ్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 యాలకులు, ఒక 10 పొట్టు తీసిన వెల్లుల్లి, బాగా పండిన ఒక 2 టమోటాలు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న ఆలు ఎగ్స్ ఇందులో వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ముందుగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే ఉప్పు కారం బాగా పట్టి కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో ఇంకొక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మరీ ఎక్కువగా కాకుండా కాస్త దోరగా వేయించుకోండి. ఆనియన్స్ ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది కూడా ఇందులో వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కలుపుతూ వేయించుకునేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ నేను 1 స్పూన్ కారం వేస్తున్నాను, మీకు రుచికి తగినట్లుగా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ట్రెడిషనల్ వేలో ఆలు ఎగ్ మసాలా కర్రీ చేశారంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకునేటప్పుడు అడుగంటుకోకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీకు గ్రేవీ ఎలా కావాలో దాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమైనా తక్కువైతే చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కర్రీ తిక్కుగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే కసూరి మేతి అయినా కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. సో అంతేనండి, ఆలు ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఈరోజు మనం చేసుకున్న ఆలు ఎగ్ మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.